హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. శారీస్తో డిజైన్ చేసామండి. గేరా వచ్చి చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి బెల్లీ హ్యాండ్స్ అండి. 2 స్టెప్స్ ఇచ్చాను. హ్యాంగింగ్స్ వచ్చేసి అలా హెవీగానే ఇచ్చానండి. ఇవి కస్టమర్స్వి, డ్రెస్ కూడా ఒక కస్టమర్స్ అండి ఇవి. 3/4 హ్యాండ్స్ ఇచ్చాను. హ్యాంగింగ్స్ వచ్చి అలా సింపుల్గా వచ్చినాయండి. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేయమని ఇచ్చారండి. ఇది ఒక శారీ లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయాలండి. మీరు కూడా ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి 800 నుంచి స్టార్టింగ్ అండి. మోడల్స్ని బట్టి ఉంటాయి ప్రైజెస్. ప్రతిరోజు లాంగ్ ఫ్రాక్స్ కూడా స్టిచ్చింగ్ చేస్తామండి. టైం సరిపోవట్లేదు మీకు చూపించడానికి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇవ్వండి, చాలా బాగున్నాయి. చిన్న వైర్తో జిగ్ జాగ్ చేస్తామండి. హ్యాంగింగ్స్ వచ్చేసి అలా ఇచ్చానండి. శారీస్ తోటి లాంగ్ ఫ్రాక్స్ చాలా బాగుంటాయండి. ఇది ఒక మోడల్ అండి. కింద అంతా ప్రిల్స్ వచ్చేస్తాయి, చాలా బాగుంది. ఇది కూడా బెల్లీ హ్యాండ్స్ 3 స్టెప్స్తో ఇచ్చానండి. మీరు కూడా ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే కనుక పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you so much. Bye friends.